అందరికీ నమస్కారం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది పార్లమెంట్లో. ఈ బడ్జెట్కి సంబంధించినంత వరకు కొంచెం తక్షణ ప్రతిస్పందనగా చెప్పాలంటే, గత పది సంవత్సరాల బడ్జెట్లలో ఎట్లా అయితే సాధారణ ప్రజలకు సంబంధించినటువంటి విషయాలలో ఒక గుణాత్మకమైనటువంటి విధానాలు లేకుండా మోడీ ప్రభుత్వం వ్యవహరించిందో, ఈసారి బడ్జెట్ కూడా అదే దారిలో వ్యవహరించింది, అదే దారిలో నడిచింది. ముఖ్యంగా చాలా సందర్భాల్లో బడ్జెట్ పరిమాణం చాలా పెరుగుతూ ఉంటుంది. దాదాపు ఇప్పుడు నలభై ఐదు లక్షల కోట్లకి చేరింది. కానీ బడ్జెట్ కేటాయింపులు చూసినప్పుడు దేశంలో ఉన్న మెజారిటీ ప్రజల జీవితాలని బాగు చేయడానికి, వాళ్ళ జీ కొత్తగా జీవనోపాధులు కల్పించడానికి, వాళ్ళ సాంఘిక భద్రతకి, వాళ్ళ పిల్లల చదువుకి, వాళ్ళ కుటుంబాల ఆరోగ్యానికి, వీటికి సంబంధించినటువంటి విషయాలలో బడ్జెట్ ప్రధానంగా దృష్టి సారిస్తే అప్పుడు నిజంగా ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రజల జీవితాల్లో ముఖ్యమైనటువంటి మార్పుల్ని మనం చూడగలుగుతాం. కానీ ప్రధాన కీలకంగా జీవనోపాధుల్ని, జీవితాల్ని ప్రభావితం చేసేటువంటి అంశాలకి బడ్జెట్ కేటాయింపులు క్రమంగా తగ్గిపోతూ ఉన్నాయి. అంతకు ముందు సంవత్సరాల కంటే కూడా తక్కువ కేటాయించడం అనేది ఈసారి బడ్జెట్లో కూడా జరిగింది. ముఖ్యంగా నూటికి అరవై మంది ఇప్పటికీ గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. రైతులుగా, వ్యవసాయ కూలీలుగా పనిచేసుకుంటూ ఉన్నారు, లేదా వివిధ చేతి వృత్తుల్లో జీవనోపాధి పొందుతున్నారు. గ్రామీణాభివృద్ధికి సంబంధించి కానీ లేదా వ్యవసాయానికి సంబంధించినట్టు కానీ బడ్జెట్ కేటాయింపుల్లో పెరుగుదల ఉంటే గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కుటుంబాల్లో ఉండేటువంటి అప్పులు తీరుతాయి, ఆదాయాలు పెరుగుతాయి, మొత్తంగా సంక్షోభం కూడా తొలగిపోతుంది. అవేవి చేయనప్పుడు గ్రామీణాభివృద్ధికి కానీ వ్యవసాయ రంగానికి కానీ నిధులు కేటాయించడం సరిగ్గా జరగకపోతే క్రైసిస్ ఎప్పటిలాగానే ఉంటుంది. నగరాలు లేదా కొన్ని మౌలిక వసతులు, నగరాలు, జాతీయ రహదారులు లేదా మెట్రోలు, స్కైఓవర్లు ఇట్లాంటివి అభివృద్ధి చెందుతున్నట్టు చాలా భారీగా అట్టహాసంగా మనకు కనిపించవచ్చు. కానీ గ్రామీణ ప్రాంతం ఎలా ఉంది అనేటువంటిదే చాలా ముఖ్యమైనది అనుకుంటే వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి బడ్జెట్ విషయంలో ఈసారి కేంద్ర బడ్జెట్ ఎలా వ్యవహరించింది అనేది కొంత అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాలలో, ఇది ఆరో సంవత్సరం, క్రమంగా బడ్జెట్ కేటాయింపులను తగ్గిస్తూ వస్తున్నారు. వాస్తవానికి రెండు వేల పదిహేడు నుంచి దేశవ్యాప్తంగా రైతు ఉద్యమం కొనసాగుతూ ఉంది. రైతాంగం రోడ్ల మీదకి వచ్చింది. మేము అప్పుల పాలైపోయాము, ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నాము, మా జీవితాల్ని బాగు చేయడానికి మాకు కాస్త కేంద్ర బడ్జెట్ సహకారం కూడా అవసరాలు, కేంద్రం కొన్ని చట్టాలను చేయాలనేటువంటిది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా కేంద్రం ప్రకటించే కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించాలనేటువంటి డిమాండ్ను పదే పదే ముందుకు తెస్తున్నారు. అట్లాగే పదహారు లక్షల కోట్లు కార్పొరేట్లకి రుణాలు మాఫీ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు లక్షల కోట్ల పంట రుణాలని మాఫీ చేస్తే బాగుంటుంది అనేది కూడా రైతులు ఈ రెండు ప్రధానమైనటువంటి డిమాండ్లుగా అడుగుతున్నారు. కానీ ఈ బడ్జెట్లో కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించేటువంటి విషయంలో ఒక్క మాట కూడా మాట్లాడలేదు, దాని వైపు అసలు స్పందనే లేదు.
రెండవది, తెలంగాణ లాంటి రాష్ట్రం ఇవాళ రుణమాఫీ చేయడానికి తిప్పలు పడుతూ ఉంది. కానీ కేంద్రం రైతాంగ ఉద్యమం చాలా బలంగా గత ఏడెనిమిది సంవత్సరాలుగా అడుగుతున్నప్పటికీ కూడా రుణమాఫీకి సంబంధించినటువంటి ఒక ప్రకటన కానీ, లేదా కొన్ని రాష్ట్రాలు ముందుకొచ్చి రుణమాఫీ చేస్తున్నప్పుడు దాంట్లో వాటా తీసుకోవడానికి, భారం పంచుకోవడానికి ముందుకు రావడం కానీ ఈసారి బడ్జెట్లో కూడా జరగలేదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అదే కాకుండా సాధారణంగా బడ్జెట్ పెరుగుతున్నప్పుడు వ్యవసాయానికి కూడా పెరుగుతుంటుంది కదలే మామూలుగానే అనేటువంటిది అనిపిస్తుంది. కానీ బడ్జెట్ మొత్తం పరిమాణంతో చూసినప్పుడు వ్యవసాయ రంగానికి ఇచ్చినటువంటి బడ్జెట్ శాతం రీత్యా చూస్తే తగ్గిపోతూ వస్తుంది అనడానికి ఒక ఉదాహరణ ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మొత్తం బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేటాయించినటువంటి మొత్తం ఐదు పాయింట్ నాలుగు నాలుగు శాతం. అది రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి వచ్చేసరికి ఐదు పాయింట్ సున్నా ఎనిమిది శాతానికి పడిపోయింది. ఇరవై ఒకటి ఇరవై రెండుకి వచ్చేసరికి నాలుగు పాయింట్ ఆరు శాతానికి పడిపోయింది. ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేసరికి మరింత తగ్గి మూడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతానికి పడిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి మూడు పాయింట్ ఇరవై శాతానికి పడిపోయింది. ఈసారి మరీ ముఖ్యంగా మూడు పాయింట్ పదిహేను శాతానికి మాత్రం పూర్తిగా పడిపోయింది. అంటే ఐదు పాయింట్ నాలుగు నాలుగు శాతం ఉన్నది గత ఐదేళ్లలో పెరగకపోగా పూర్తిగా తగ్గి దాదాపు సగానికి వచ్చింది. అంటే వ్యవసాయ రంగానికి బడ్జెట్ తగ్గిపోవడము అని అంటే వ్యవసాయ రంగంలో ఉండేటువంటి కార్యక్రమాలన్నీ స్తంభించిపోతాయి, సబ్సిడీ పథకాలన్నీ కూడా కుంటుతూ నడుస్తాయి. కాబట్టి రైతాంగం యొక్క సంక్షోభాన్ని పరిష్కరించడానికి ఇది తోడ్పడేటువంటి అవకాశం ఏమాత్రము లేదనడానికి ఈసారి బడ్జెట్ కూడా ఒక మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఒక మూడు నాలుగు ముఖ్యమైనటువంటి విషయాలలో వ్యవసాయ రంగానికి బడ్జెట్ తగ్గిపోయినప్పుడు ఏం జరుగుతుంది? ఉదాహరణకి ఎరువుల సబ్సిడీ వ్యవసాయ రంగ బడ్జెట్లో భాగంగా వస్తుంటుంది. వచ్చినప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఎరువుల సబ్సిడీగా ఆ మొత్తం బడ్జెట్లో ఉండేది. అది ఇప్పుడు వచ్చేసరికి మూడు పాయింట్ నాలుగు సున్నా శాతానికి ఎరువుల సబ్సిడీ పెరిగిపోయింది. ఎరువుల సబ్సిడీ ఎప్పుడైతే తగ్గుతుందో అనివార్యంగా కంపెనీలు వాళ్ళు ధరలు నిర్ణయించినప్పుడు, ఎరువుల బస్తాల ధరలు నిర్ణయించినప్పుడు ఆ భారాన్ని అంతా కూడా రైతులే భరించాల్సి వస్తుంది. ముఖ్యంగా యూరియా మీద కూడా ఈసారి సబ్సిడీ బాగా తగ్గిపోయింది. అంటే ఒకవేళ యూరియా ఇప్పటి వరకు సబ్సిడీ ధరకు అందుతుంది కనుక రైతులు విపరీతంగా యూరియా వాడడం అనేటువంటిది కూడా పెరిగింది. డిఏపి కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ వీటి ధరలు కూడా బాగా పెరగడానికి కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఎరువుల మీద ఇచ్చేటువంటి సబ్సిడీ భారాన్ని తాను తగ్గించుకొని రైతుల మీదకి దాన్ని తోస్తున్నది. ఈసారి బడ్జెట్లో కూడా అదే కనపడింది. ఎరువుల సబ్సిడీ ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నుంచి మూడు పాయింట్ నాలుగు సున్నా శాతానికి పడిపోయింది. అట్లాగే ఆహార సబ్సిడీ ఏదైతే మనము రాష్ట్రం, కేంద్రం మొత్తం మీద ఐదు కిలోల బియ్యాన్ని మేము ఉచితంగా ఇస్తున్నాము అని మోడీ ప్రతిరోజు అడ్వర్టైజ్మెంట్లో చెప్పుకుంటూ ఉంటారు. గరీబ్ కళ్యాణ యోజన కింద దానికి సంబంధించినటువంటి ఆహార సబ్సిడీ కనుక చూస్తే ప్రజా పంపిణీ వ్యవస్థ కింద పేదలకు ఇచ్చేటువంటి ఆహార సబ్సిడీ కూడా ఆరు పాయింట్ ఐదు ఒకటి శాతం నుంచి రెండు వేల ఇరవై రెండులో లెక్కలు ఇవి, ఈ రెండు సంవత్సరాలలో అది నాలుగు పాయింట్ రెండు ఆరు శాతానికి పడిపోయింది. ఒకవైపు చాలా రాష్ట్రాలు వాళ్ళ రాష్ట్రాలలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చుకోవడానికి లేదా పేదలకి కొత్త రేషన్ కార్డులు ఇచ్చి బియ్యం సరఫరా చేయమనటానికి కేంద్రానికి ఉత్తరం రాస్తూ ఉన్నాయి. తెలంగాణ కూడా రాసింది, కర్ణాటక రాసింది, ఛత్తీస్గఢ్ రాసింది, చాలా రాష్ట్రాలు ఇట్లా రాస్తూ ఉన్నప్పుడు కేంద్రం మౌనంగా ఉంటున్నది. కారణం ఏంటంటే ఆహార సబ్సిడీ భారాన్ని తను ఇంకా మోయడానికి సిద్ధంగా లేదు. కాబట్టి కొత్త రేషన్ కార్డులకి, కొత్త పేదలకి అదనంగా బియ్యంని ఉచితంగా అందించేటువంటి ఆలోచనలో రాష్ట్రాలకు అదనంగా బియ్యం కేటాయింపులు చేయడాని విషయంలో కూడా సిద్ధంగా లేదు. వాస్తవానికి ఇప్పటికి రేషన్ కార్డు మీద ఒక బియ్యం మాత్రమే ఇస్తున్నారు. అంతకుముందు కనీసం కందిపప్పు కానీ ఇతర నూనెలు కానీ లేకపోతే ఇట్లాంటివి కొన్నైనా కొన్ని రోజుల పాటు ఉండేవి. కానీ ఇప్పుడు మొత్తం మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కరోనా టైంలో తప్ప అదనంగా బియ్యం ఇవ్వడం అనేటువంటిది, మిగతా ఆహారపు ఉత్పత్తులు ఎలాగో ఇవ్వట్లేదు, కానీ బియ్యం కూడా రాష్ట్రాల అవసరాలకు తగినట్టుగా ఇవ్వట్లేదు. ఈసారి మరింతగా ఆహార సబ్సిడీ బిల్లు తగ్గిపోయింది కనుక ఆయా రాష్ట్రాలలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు బియ్యం సరఫరా చేసేటువంటి అవకాశం కూడా చాలా తక్కువ. ఆయా రాష్ట్రాలు ఒకవేళ కొత్త రేషన్ కార్డులు ఇచ్చుకోవాలి అనుకున్నప్పుడు ఆ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వాలే మోయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించి కూడా గత ఐదేళ్లలో నేను ఇందాక చెప్పినట్టుగా మొత్తంగా కేటాయింపులు బాగా తగ్గిపోవడం అనేటువంటిది మనం చూస్తూ వచ్చాం. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధికి సంబంధించి కూడా, అంటే గ్రామాల్లో మౌలిక వసతుల నిర్మాణం కావచ్చు, లేదా ఎన్ఆర్ఈజిఎస్ లాంటి పథకాలు కావచ్చు, ఉపాధి హామీ పథకాల్లో పేదలకి పని కల్పించడం కావచ్చు, ఇతర గ్రామీణాభివృద్ధి కింద ఏవేవైతే పథకాలు ఉంటాయో వాటికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఐదు పాయింట్ అరవై తొమ్మిది శాతం బడ్జెట్ కేటాయింపులు ఉంటే ఈసారి బాగా తగ్గిపోయి ఐదు పాయింట్ ఐదు ఒక శాతానికి బాగా పడిపోయినాయి. దీనివల్ల గ్రామీణ ప్రాంత అభివృద్ధికి కావాల్సినటువంటి నిధులు అందుబాటులో ఉండే అవకాశం లేదు. ఉపాధి హామీ పథకానికి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవాలి, చాలా సంవత్సరాలుగా కేవలం అరవై వేల కోట్లు మాత్రమే కేంద్రం ప్రకటిస్తూ వస్తుంది. నిజానికి వంద రోజుల పని అనేటువంటిది ఒక పేద కుటుంబం యొక్క హక్కు ఆ చట్టం ప్రకారం. అంటే ఏ పేద కుటుంబం అయినా గ్రామీణ ప్రాంతంలో నాకు పని కావాలి అని అడిగితే కనీసం వంద రోజులు పని కల్పించాలనేటువంటిది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చెప్తుంది. కానీ కేంద్రం తగినటువంటి నిధులు కేటాయించట్లేదు. నిజంగా ఆ పథకాన్ని వంద రోజులు పని కల్పించే పథకంగా మారిస్తే కనీసం రెండు లక్షల కోట్ల పైన నిధులు కావాలి. కానీ కేవలం అరవై వేల కోట్లు మాత్రమే నిధులు కేంద్రం బడ్జెట్లో పెడుతుంది కనుక చాలా రాష్ట్రాలలో పని అడిగినా కూడా కుటుంబాలకి పని కల్పించకపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కనీస వేతనాలు కూడా తక్కువ ఉండడం వల్ల, అవి కూడా సకాలంలో వాళ్ళకి వేతనాలు ఇవ్వకపోవడం వల్ల ఆ పని పట్ల పేదల ఆసక్తి కోల్పోవడం కూడా, అంటే మొత్తంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే విధంగానే ఈ ప్రభుత్వం యొక్క కేటాయింపులు ఉంటున్నాయి. దాంట్లో ఈ సంవత్సరం కూడా అదే ఒరవడి కొనసాగింది. అట్లాగే విద్యకు సంబంధించి కూడా మనం చూస్తే సాధారణంగా విద్యలో, ఎందుకంటే ప్రాథమిక విద్య కావచ్చు, యూనివర్సిటీ విద్య కావచ్చు, వీటన్నిటికీ కూడా రాష్ట్రాలే పూర్తి స్థాయిలో భరించలేవు. కాబట్టి కేంద్రం కూడా విద్యలో తన వాటా తాను తీసుకోవాలి. ఇప్పుడు అన్ని రాష్ట్రాలు సగటున పద్నాలుగు శాతం విద్య మీద ఖర్చు పెడుతున్నాయి వాళ్ళ వాళ్ళ రాష్ట్ర బడ్జెట్లలో. జాతీయ సగటు చూస్తే పద్నాలుగు శాతం ఉన్నది. కానీ కేంద్రం తాను వాటాను పెంచుకోవడం పోయి క్రమంగా తగ్గిస్తూ వస్తున్నది విద్యారంగం మీద. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు పాయింట్ మూడు ఐదు శాతం విద్యారంగానికి కేటాయిస్తే ఈసారి రెండు పాయింట్ ఆరు ఒకటి శాతం మాత్రమే కేటాయించారు. కొద్దిగా పెరిగినట్టు అనిపిస్తుంది, కానీ నిజంగా తెలంగాణ రాష్ట్రం లాంటి చోట్ల విద్యారంగ పరిస్థితిని చూసినప్పుడు మనం కేంద్రం నుంచి వచ్చేటువంటి సహాయం పెద్దగా ఏమీ ఉండబోవడం లేదనేది అర్థమవుతుంది. అట్లాగే వైద్యానికి అసలు సూత్రంగానే ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పినటువంటి సిఫారసుల ప్రకారం, భారతదేశంలో కూడా అనేక కమిటీలు ఇచ్చినటువంటి సిఫారసుల ప్రకారం కనీసం ఐదు శాతం బడ్జెట్లో నిధులు కేటాయించాలనేటువంటిది ఉంది. అసలు ముఖ్యంగా బడ్జెట్లో కాకుండా జీడిపిలోనే ఐదు శాతం కేటాయించాలనేటువంటిది అందరూ అంటారు. కానీ కేంద్ర బడ్జెట్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒకటి పాయింట్ ఏడు శా ఐదు శాతం ఉండేది. అది ఈ కేవలం ఇప్పుడు పాయింట్ పది శాతం పెరిగి కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి వెళ్ళింది. అంటే ఐదు శాతం జీడిపిలో ఉండాల్సినటువంటి బడ్జెట్ కేవలం కేంద్ర బడ్జెట్లోనే ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి పరిమితం అయిందంటే కొత్త ఆసుపత్రుల నిర్మాణం కానీ, కొత్త ఎక్విప్మెంట్ సరఫరా చేయడం కానీ, రాష్ట్రాల వైద్య ఖర్చుల్లో భాగం పంచుకోవడం కానీ, ఆయుష్మాన్ భారత్ ప్రజలకి అన్ని రోగాలకి విస్తరించడం కానీ ఇది జరగబోవడం లేదనేది కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అట్లాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం వ్యవసాయ రంగంలో పంటల బీమా పథకం. పంటల బీమా పథకానికి గత సంవత్సరంలో పదిహేను వేల కోట్లు పెట్టారు. వాస్తవానికి తెలంగాణ లాంటి రాష్ట్రాలు కానీ ఇంకొక ఐదారు రాష్ట్రాలు పంటల బీమా పథకంలో లేవు. వాళ్ళందరూ కూడా తిరిగి ఇప్పుడు కొత్తగా తెలంగాణ ప్రకటించింది, మేము కూడా పంటల బీమా పథకాన్ని మొదలెడతాం ఈ సంవత్సరంలో అని చెప్పి. దానివల్ల కేంద్రం కట్టాల్సినటువంటి ప్రీమియం అమౌంట్ కూడా పెరుగుతుంది. కానీ ఈసారి విచిత్రంగా ఇప్పటికే ఉన్నటువంటి పదిహేను వేల కోట్ల బడ్జెట్ని పద్నాలుగు వేల ఆరు వందల కోట్లకి తగ్గించేశారు. అంటే తెలంగాణ లాంటి రాష్ట్రం ఒకవేళ పూర్తిగా మొత్తం వ్యవసాయంలో ఉండేటువంటి అన్ని పంటల్ని, అన్ని కమతాలని పంటల బీమా పరిధిలోకి తెద్దాము అని అనుకుంటే కేంద్రం యొక్క సహకారం అందేటువంటి అవకాశం లేకుండా పోయింది దీన్ని బట్టి అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పటికే పది శాతం రైతులు కూడా ఇవాళ పంటల బీమా పథకంలో లేరు దేశవ్యాప్తంగా. అంటే ఎక్కువ మంది రైతుల్ని పంటల బీమా పథకంలో తేవడానికి చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం తాను కట్టాల్సినటువంటి ప్రీమియం అమౌంట్ యొక్క మొత్తాన్ని పదిహేను వేల కోట్ల నుంచి పద్నాలుగు వేల ఆరు వందల కోట్లకు తగ్గించుకోవడం అనేటువంటిది విషాదం. అట్లాగే వ్యవసాయ రుణాలపై వడ్డీ రాయితీ కూడా కేంద్రం ఇస్తూ ఉంటుంది. మామూలుగా మూడు శాతం ఏడు శాతం మొత్తం రుణాలకి వడ్డీ అయితే మూడు శాతాన్ని కేంద్రం భరిస్తూ ఉంటుంది. దానికి కూడా ఒక ఇరవై మూడు వేల కోట్లు పోయిన సంవత్సరం బడ్జెట్లో పెట్టుకుంది. చాలా రాష్ట్రాలలో అసలు ఇంకా పంట రుణాలు రైతులకు అందట్లేదు. పంట రుణాలు ఎక్కువ అందిన కొద్దీ వడ్డీ రాయితీ భారాన్ని కేంద్రం కూడా భరించాల్సి ఉంటుంది. అంటే బడ్జెట్లో నిధులు ఎక్కువ కేటాయించుకోవాల్సి ఉంటుంది. కానీ ఈసారి ఒక వెయ్యి కోట్లు ఇంకా తగ్గించుకొని కేవలం ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే బడ్జెట్లో పెట్టుకున్నది కూడా మనకు కనిపిస్తున్నది. అట్లాగే బాగా ధరలు పడిపోయినప్పుడు, ఏదన్నా పంట మార్కెట్కి వచ్చినప్పుడు ధరలు పడిపోతుంటాయి. ధరలు పడిపోయినప్పుడు రైతులు నష్టపోతూ ఉంటారు. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకొని మద్దతు ధరలకి పంటలు కొనడానికి పూనుకోవాల్సి ఉంటుంది. అందుకని మార్కెట్ జోక్య నిధం అంటారు, నిధి అంటారు. మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. రెండు వేల ఇరవై రెండులో నాలుగు వేల ఏడు కోట్లు అటువంటి నిధి ఉండేది. కానీ పోయిన సంవత్సరం దాన్ని కేవలం నలభై కోట్లకు తగ్గించింది మోడీ ప్రభుత్వం. ఈ సంవత్సరం అయితే ఒక్క రూపాయి కూడా దానికోసం ఆ నిధి కోసం కేటాయించలేదు. అంటే కనీస మద్దతు ధరలు పడిపోయినప్పుడు చాలా తక్కువకే రైతులు పంటలు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కేంద్రం కానీ రాష్ట్రం కానీ జోక్యం చేసుకొని కనీస మద్దతు ధరలు పంటలు కొనడానికి అవకాశం లేకుండా దాంట్లో డబ్బులు లేకుండా ఈ ప్రభుత్వం చేసేసింది అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అట్లాగే దేశవ్యాప్తంగా ఒక పదివేల రైతు ఉత్పత్తిదారుల కంపెనీలని ఎఫ్పిఓస్ని ప్రమోట్ చేస్తున్నారు. నాబార్డ్ కానీ, నాఫెడ్ కానీ, లేదా ఎస్ఎఫ్ఎస్సి కానీ ఇట్లాంటి సంస్థలన్నీ కూడా వివిధ రాష్ట్రాలలో చేస్తున్నాయి. తెలంగాణలో కూడా సుమారుగా ఒక వెయ్యి వరకు ఇప్పుడు ఎఫ్పిఓలు ఏర్పడి ఉన్నాయి. దానికి ఖచ్చితంగా వాళ్ళ సిఈఓ జీతం నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి సంవత్సరానికి ఇంత బడ్జెట్ అనేటువంటి దీని నుంచి వచ్చేది. గత సంవత్సరంలో దాదాపు తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు ఈ ఎఫ్పిఓల కోసం కేటాయించినటువంటి ప్రభుత్వం ఈసారి కేవలం ఐదు వందల ఎనభై ఒక్క కోట్లు మాత్రమే కేటాయించింది. అంటే క్రమంగా ఎఫ్పిఓలకు కూడా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి సహకారం అందిపోయే ఆగిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వాల నుంచి దీనికి ఏమి సహకారం లేదు, కేంద్రమే ఇస్తుంది. కానీ కేంద్రం కూడా బడ్జెట్లో పూర్తిగా సగానికి తగ్గించేసింది ఆ బడ్జెట్ని. మరి ఆ ఎఫ్పిఓలు ఎలా ఉనికిలో ఉంటాయి, బతుకుతాయి అనేటువంటిది చాలా అనుమానాస్పద విషయం. అట్లాగే పిఎం కిసాన్ అనేటువంటిది ఒక పథకం ఉన్నది. సంవత్సరానికి ప్రతి రైతుకి ఆరు వేల రూపాయల సహాయం అందించేటువంటి పథకం. ఒకప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని ప్రారంభించినప్పుడు కొంతమంది రైతులు పది కోట్ల కుటుంబాలు దాంట్లో ఉన్నాయి. ఆరు వేల కాడికి ఆరు వేల కోట్లు దానికి బడ్జెట్ పెట్టుకున్నారు. కానీ ఈ ఆరు ఏడు సంవత్సరాలలో దేశవ్యాప్తంగా చాలామంది రైతుల సంఖ్య పెరిగింది. కమతాలు చిన్నవి కావడం, లేకపోతే కొత్తగా భూములు కొనుక్కున్నటువంటి సన్న చిన్నకారు రైతులు రావడం, ఇట్లాంటి పోడు రైతులకి పట్టాలు రావడం అనేటువంటిది, లేదా కొంత కొన్ని రాష్ట్రాలలో కొత్తగా భూములు ప్రభుత్వాలు కొనిచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాళ్ళందరినీ పిఎం కిసాన్ పథకంలోకి తీసుకురావట్లేదు, పాత లిస్టు ప్రకారమే ఇస్తున్నారు. ఉదాహరణకి తెలంగాణలో ముప్పై ఒక్క లక్షల మంది మాత్రమే ఆ పథకంలో ఉన్నారు. మన దగ్గర సుమారుగా అరవై తొమ్మిది లక్షల మంది రైతులు ఉన్నారు అనేటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. కానీ పిఎం కిసాన్లో ఆరు వేల రూపాయల సహాయం అందించేటువంటి పథకంలోకి కొత్తగా రావాలి అంటే కేంద్రం బడ్జెట్ పెట్టుకు పెంచుకోవాల్సి ఉంటుంది. కానీ కేంద్ర బడ్జెట్లో ఈసారి కూడా అదే అరవై వేల కోట్లని కేటాయించుకున్నారు. కాబట్టి కొత్తగా అదనంగా చిన్న రైతులకి పిఎం కిసాన్ అందుతుందన్నటువంటి ఆశ లేకుండా పోయింది. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించుకోవడానికి ఒక అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనేటువంటిది ఒక మూడు సంవత్సరాల నాడు ఏర్పాటు చేశారు కరోనా టైంలో. దాని ప్రకారం ఏంటంటే ఒక ముప్పై శాతం గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఒక ఇరవై ఇరవై శాతం రైతులు పెట్టుకోవాల్సి ఉంటుంది, మిగతా యాభై శాతాన్ని లోన్గా ఇప్పిస్తారు బ్యాంకు నుంచి. వాస్తవానికి వేలాది సహకార సంఘాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. అవన్నీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది ఈ పథకం కింద. చాలా అప్లికేషన్లు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, అది అప్రూవ్ కావట్లేదు. వేలల్లో ఉన్నటువంటి అప్లికేషన్లు వందల్లో కూడా అప్రూవ్ కావట్లేదు. దానికి కారణం ఏంటంటే కేంద్రం బడ్జెట్లోనే తక్కువ డబ్బులు పెట్టింది. సో కేవలం ఆరు వందల కోట్లు మాత్రమే పోయిన సంవత్సరం పెట్టింది. ఈ సంవత్సరం కూడా సేమ్ అమౌంట్ వచ్చింది. అంటే కొత్తగా సహకార సంఘాలు అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ని మౌలిక వసతుల నిర్మాణానికి గిడ్డంగులు కావచ్చు, శీతల గిడ్డంగులు కావచ్చు, లేదా ఇతర అవసరాల కోసం వాడుకోవాలనుకునే నిధి కోసం కేంద్రానికి అప్లై చేసుకుంటే ఎక్కువ కోఆపరేటివ్స్కి వచ్చేటువంటి అవకాశం లేకుండా దాన్ని కూడా సేమ్ యథాతథంగా ఆ బడ్జెట్నే ఉంచింది, బడ్జెట్ పెంచలేదు. కాబట్టి మళ్ళీ కూడా ఈ సంవత్సరం పెట్టుకున్న దరఖాస్తులన్నీ పెండింగ్లో ఉండేటువంటి అవకాశమే ఉంది. అట్లాగే ఈ కారణాలన్నిటి రీత్యా దేశంలో రైతుల ఆత్మహత్యలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఉదాహరణకు చూస్తే మనము రెండు వేల పంతొమ్మిదిలో పదివేల రెండు వందల ఎనభై ఒక్క మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళ అప్పుల వల్ల కావచ్చు, ఆర్థిక సంక్షోభం వల్ల కావచ్చు. రెండు వేల ఇరవైలో అది పెరిగి పదివేల ఆరు వందల డెబ్బై ఒక్క మంది చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో పదివేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది ఆత్మహత్య చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో పదకొండు వేల రెండు వందల తొంభైకి ఆ ఆత్మహత్యల సంఖ్య పెరిగింది. రెండు వేల ఇరవై మూడుది ఇంకా డేటా రావాల్సి ఉంది. అంటే గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి పెట్టుబడులు ఎప్పుడైతే వెళ్ళవో, అక్కడ మౌలిక వసతులు ఎప్పుడైతే అభివృద్ధి కావో, రైతు కుటుంబాల ఆదాయాలు ఎప్పుడైతే పెరగవో, బ్యాంకుల అప్పులు ఎప్పుడైతే అందవో, పంటల బీమా పథకాలు ఎప్పుడైతే విస్తరించవో రైతుల ఆత్మహత్యలు పెరిగేటువంటి ప్రమాదం ఉంది. అదే ఈసారి కూడా కొనసాగేటువంటి అవకాశం ఈ బడ్జెట్లో కూడా కనిపిస్తున్నది. అందుకని రైతులే మాకు ప్రాణం అని ఎన్ని మాటలు చెప్పినా కూడా కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఈసారి ఇచ్చినటువంటి బడ్జెట్ కూడా వ్యవసాయ రంగానికి నష్టం చేసేది, బడ్జెట్ కేటాయింపులను మరింత తక్కువ చేసేదిగానే మనం అర్థమవుతూ ఉంది.
రెండోది, వీటన్నిటికంటే చాలా ముఖ్యం, తెలంగాణ లాంటి రాష్ట్రంలో విభజన తర్వాత మొదటి పదేళ్లలో కొన్ని తిప్పలు పడింది, అప్పుల పాలైపోయినటువంటి రాష్ట్రం. కొన్ని విభజన చట్టంలో కూడా కొన్ని హామీలు ఇచ్చున్నది కేంద్రం. కానీ వాటికి సంబంధించి ఈసారి బడ్జెట్లో చాలా వివక్షాపూరితంగానే కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పినట్టు కక్షపూరితంగా వ్యవహరించినట్టు ఒక్క రూపాయి కూడా ఈసారి బడ్జెట్లో కేటాయించలేదు. వాస్తవానికి రా పార్లమెంట్లో ఎనిమిది సీట్లు తెలంగాణ ఓటర్లు ఇచ్చారు. దాదాపు ముప్పై శాతం ఓట్లు బీజేపీకి వేశారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఇక్కడి నుంచి ఉన్నారు. కానీ విచిత్రం ఏమిటంటే తెలంగాణకు సంబంధించి ఒక్క ప్రత్యేక పథకానికి కూడా ఈ బడ్జెట్ కేటాయింపుల్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. పూర్తిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నిధుల మీద ఆశ పెట్టుకుని ఉంది. కొన్నిటికైనా సహాయం అందితే మిగతా వాటికి, మిగతా సంక్షేమ పథకాలకి రాష్ట్ర బడ్జెట్ల నుంచి ఖర్చు పెట్టచ్చు అనేది రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నది. కానీ ఆ ఆశల్ని నిరాశపరుస్తూ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ పట్ల ఒక రకమైనటువంటి కక్షపూరితంగా వ్యవహరించింది. ఆంధ్రప్రదేశ్కి అక్కడ మద్దతు ఇస్తున్నాడు కనుక చంద్రబాబు నాయుడు కేంద్రంలో మోడీ ప్రభుత్వం నిలబడడానికి, ప్రధానమంత్రిగా ఆయన ఉండడానికి ఆంధ్రప్రదేశ్ నుంచి టీడీపీ మద్దతు ఇస్తుంది కనుక ఆ రాష్ట్రాన్ని రాజధాని నిర్మాణానికి కావచ్చు, పోలవరం పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవడానికి కానీ కేంద్రం ముందుకు వచ్చింది. కానీ కొన్ని జిల్లాలకు కూడా వెనకబడిన జిల్లాల పేరుతో నిధులు ఇచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రానికి మాత్రం చాలా వివక్షపూరితంగా వ్యవహరించింది, చాలా అన్యాయం చేసింది. కేంద్ర బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా అదనంగా కేటాయించలేదు అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే బీజేపీ బలపడినంత మాత్రాన తెలంగాణలో తెలంగాణకు ఒరిగేదేమీ లేదు. ఆర్థికంగా మనల్ని ఆదుకునేటువంటి పరిస్థితుల్లో ఆ బీజేపీ కానీ దాని ప్రభుత్వం కానీ లేదు. వాళ్ళు మోసం చేస్తూనే ఉన్నారు. అందుకని బీజేపీని ఇక్కడ బలోపేతం చేయడం అనేటువంటి దానివల్ల అదనంగా తెలంగాణ ప్రజలకి వచ్చేదేమీ లేదు, నష్టం తప్ప అనేది కూడా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.